పండుగ రోజులో బిల్వదళాన్ని కోయరాదు. రాత్రి సమయంలో బిల్వదళాన్ని కోయరాదు. స్నానం చేయకుండా బిల్వదళాన్ని కోయరాదు. అశౌచంగా ఉన్న సమయంలో బిల్వదళాన్ని కోయరాదు. ఈ విధంగా చేస్తే కోసిన వారికి నరకం కలుగుతుంది. బిల్వపత్రానికి ఉన్న మూడు దళములు శంకరుని త్రినేత్రములు. బిల్వదళం త్రిశూలానికి ప్రతిరూపం. మారేడు దళాలు ఎన్ని రోజులు నిల్వ ఉన్నా దోషం లేదు. బిల్వపత్రం నిత్య పవిత్రం. కాబట్టి శివలింగాన్ని బిల్వదళాలతో ఆరాధించి శివ పరమాత్ముని కృపాకటాక్షాలు పొందండి. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel.